ఎస్సీఈఆర్టీ వారు మార్చ్ 2025కు సంబంధించి క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు ప్రైమరీ మరియు సెకండరీ టీచర్స్కు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి గైడ్లైన్స్ మరియు ఇన్స్ట్రక్షన్స్ రిలీజ్ చేసి ఉన్నారు. ఆ వివరాలు వివరంగా ఈ వీడియోలో చూద్దాం. 12వ తేదీన మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు ప్రైమరీ మరియు సెకండరీ టీచర్స్కు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా ఇచ్చినటువంటి జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో తప్పనిసరిగా 100% అటెండ్ అయ్యే విధంగా టీచర్లను మానిటర్ చేయాలని ఆర్జేడీస్ మరియు డిఓస్, ఏపీసీస్ మరియు డిప్యూటీఓస్కు ఇన్ఫర్మేషన్ను ఇవ్వడం జరిగింది. కాంప్లెక్స్ నిర్వహించే స్కూల్స్ నందు డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయినటువంటి ఐఎఫ్పి ప్యానల్స్ ఖచ్చితంగా ఉండాలని, క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశం ముగిసే సమయానికి ఫీడ్బ్యాక్ ఫాము ఖచ్చితంగా సబ్మిట్ చేయాలని, గవర్నమెంట్ ఎయిడెడ్ కేజీబీవి రెసిడెన్షియల్ స్కూల్స్కు సంబంధించిన టీచర్సు ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశానికి హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే డిస్టిక్ సమగ్ర నుంచి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ను మ్యాపింగ్ చేయవలసి ఉంటుంది ఈ క్లస్టర్ కాంప్లెక్స్కు. అలాగే ఐఎఫ్పిస్ ఫంక్షనింగ్లో ఉన్నట్లు వాటికి సంబంధించి నెట్వర్క్ కూడా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని ఇక్కడ గైడ్లైన్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే అకామిడేషన్, సీటింగ్ అరేంజ్మెంట్, ఇతర ఫెసిలిటీస్ అయినటువంటి వాటర్, శానిటేషన్ ఇవన్నీ ఉండే విధంగా చూసుకోవాలని, అలాగే స్కూల్ అసిస్టెంట్స్ సబ్జెక్టుకు సంబంధించి ఒక స్కూల్ అసిస్టెంట్స్ను, అలాగే ఎస్జిటిస్కు సంబంధించి ఫస్ట్ అండ్ సెకండ్ హ్యాండ్లింగ్ చేసేటువంటి ఒక SGT teacher, third to fifth classes handling చేసేటువంటి ఒక ఎస్జిటి టీచరు ఆర్పీలుగా అందుబాటులో ఉండాలని, ఇక ఎస్జిటిస్కి సంబంధించి ప్రైమరీ కాంప్లెక్స్ను ఆ క్లస్టర్లో ఉన్నటువంటి ఫస్ట్ అసిస్టెంట్ మానిటర్ చేయాలి అనియు, ఎక్కడైతే కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా 11:45 AM కంతా మిడ్ డే మీల్స్ క్లోజ్ చేయాలి అనియు, అక కన్సర్న్ క్లస్టర్ కాంప్లెక్స్కు ఉపాధ్యాయులందరూ 1 PM కంతా రీచ్ కావాలనియు, అక్కడ ఫేషియల్ అటెండెన్స్ 1 PM, ఆ తర్వాత క్లోజింగ్ సెషన్ 5 PMకు ఫేషియల్ అటెండెన్స్ వేయాలనియు, క్లస్టర్ సమావేశం నిర్వహించే రోజు అనగా 12వ తేదీన స్కూల్స్ అన్నీ కూడా ఉదయం 9 నుంచి 12 గంటల వరకు మాత్రమే పనిచేసే విధంగా పేరెంట్స్కు ఇన్ఫర్మేషన్ ఇస్తూ, చిల్డ్రన్ను సేఫ్టీగా వారి ఇంటికి వెళ్ళే విధంగా పేరెంట్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరడం జరిగింది. అయితే ఎక్కడైతే ఓరియంటల్ ఎగ్జామినేషన్స్ షెడ్యూల్ ఇచ్చినటువంటి చోట సాంస్క్రిట్ టీచర్సు 1:30 నుంచి 4:45 PM వరకు ఎగ్జామినేషన్స్లో వారు ఉంటారు. కావున సాంస్క్రిట్ టీచర్స్కు ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాల నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ముస్లిం టీచర్స్కు రంజాన్ సందర్భంగా ఫాస్టింగ్ ఉండడం కారణంగా వారికి క్లస్టర్ సమావేశము 4 తర్వాత వెళ్ళవలసి ఉంటుంది. అనగా వారికి 1 ఓ క్లాక్ నుంచి 4 PM వరకు మాత్రమే క్లస్టర్ కాంప్లెక్స్లో ఉంటే సరిపోతుంది. ఇక ఎక్కడైతే ఉర్దూ స్కూల్స్, ఉర్దూ మీడియం స్కూల్స్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు వారు క్లస్టర్ కాంప్లెక్స్కు అటెండ్ కావాల్సిన అవసరం లేదు. వారికి పూర్తిగా మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారు ఇష్టానుసారం క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలకు హాజరవుతాము అనే పరిస్థితి ఉన్నట్లయితే వారు హాజరు కావచ్చు. ఇక్కడ ఎక్కడైతే ఓపెన్ స్కూల్ సిస్టంలో ఎగ్జామినేషన్స్ జరిగేటువంటి 325 స్కూల్స్ మధ్యాహ్నం రోజు పూర్తిగా వాళ్ళ స్కూల్స్కు హాలిడే డిక్లేర్ చేసినటువంటి ఉపాధ్యాయులందరూ తప్పనిసరిగా కాంప్లెక్స్ సమావేశానికి హాజరు కావాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక కాంప్లెక్స్ సమావేశం నందు ఫెలిసిటేషన్స్ అంటే ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ వీటికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఫెలిసిటేషన్లు చేయకూడదు. అలాగే పర్సనల్గా ఉండేటువంటి పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, సైట్ సీయింగ్ ప్రోగ్రామ్స్ కానీ వీటన్నిటిని కూడా ఆ క్లస్టర్ కాంప్లెక్స్ పరిధిలో చేయకూడదు. అలాగే సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించి, పర్సనల్ విషయానికి సంబంధించి, యూనియన్ మీటింగ్కి సంబంధించిన డిస్కషన్స్ కూడా చేయకూడదని ఇక్కడ జనరల్గా instructions. Cluster complex meeting agenda for primary teachers March మంత్కి సంబంధించి అజెండాని ఇప్పుడు వివరంగా చూద్దాం. 1 PM నుంచి 2 PM వరకు 60 మినిట్స్ ఉంటుంది ఈ సెషను. సెషన్ 1లో 1 PM నుంచి 1:10 PM వరకు Cluster complex HM వారు అజెండాను బ్రీఫ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయవలసి ఉంటుంది. అలాగే 1:10 PM నుంచి 1:30 PM వరకు గత కాంప్లెక్స్కు సంబంధించి రివ్యూ కండక్ట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత 1:30 PM నుంచి 1:45 PM వరకు లాంగ్ యాబ్సెంటీస్కు సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక 1:45 PM నుంచి 2 PM వరకు FA4 నందు 1 to 5th classes వరకు CD grade విద్యార్థులను గుర్తిస్తూ వారి ప్రిపరేషన్కు సంబంధించి వాళ్ళను ఇంప్రూవ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ను ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. సెషన్ 1 మొత్తము ఫస్ట్ అండ్ సెకండ్ మరియు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ deal చేసేటువంటి సెకండరీ గ్రేడ్ టీచర్స్ అందరూ కూడా కామన్గా ఉండి ఫస్ట్ సెషన్ నిర్వహించాలి. ఇక సెషన్ 2 నుంచి ఫస్ట్ అండ్ సెకండ్ డీల్ చేసేటువంటి ఎస్జిటిస్ సపరేట్గా, థర్డ్ టు ఫిఫ్త్ డీల్ చేసేటువంటి ఎస్జిటిస్ సపరేట్గా, అండగా సపరేట్గా ఈ సెకండ్ సెషన్ను నిర్వహించవలసి ఉంటుంది. 2 PM నుంచి 3 PM వరకు టోటల్ 60 మినిట్స్. ఇందులో ఒక మోడల్ లెసన్ను డిఫికల్టీగా ఉన్నటువంటి కాన్సెప్ట్ను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మోడల్ లెసన్ను రిసోర్స్ పర్సన్ ద్వారా చెప్పించవలసి ఉంటుంది. ఇక 1 అండ్ 2 క్లాసెస్కి సంబంధించి ఒత్తులు రెండవ తరగతి తెలుగుకు సంబంధించి, ఇక థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ సంబంధించి అగ్రికల్చర్ ఈవీఎస్కు సంబంధించినటువంటి లెసన్ను మోడల్ లెసన్గా తీసుకొని ఇక్కడ డిఫికల్ట్ కాన్సెప్ట్ను ఎక్స్ప్లెయిన్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ సింగిల్ టీచరు ఆ స్కూల్లో ఉన్నట్లయితే వారు ఫస్ట్ టు ఫిఫ్త్ టీచర్స్ సంబంధించి 1 అండ్ 2 సెషన్ టీచ్ చేసేటువంటి టీచర్స్ ఉన్నటువంటి సెషన్లో వారు కూర్చోవలసి ఉంటుంది. ఇక ఈ మోడల్ లెసన్కు సంబంధించి పార్టిసిపెంట్స్ అందరూ కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది 2:45 PM నుంచి 3 PM వరకు. ఇక 3 PM నుంచి 3:15 PM వరకు టీ బ్రేక్ ఉంటుంది. ఇక 3:15 PM నుంచి 4 PM వరకు 45 minutes session 3 run అవుతుంది. ఇందులో మార్చ్ మంత్కు సంబంధించి లెర్నింగ్ అవుట్కమ్స్ ఏమున్నాయో డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత డిఫికల్ట్ కాన్సెప్ట్కు సంబంధించి దానితో పాటు మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ టీఎల్ఎంకు సంబంధించి అక్కడ పార్టిసిపెంట్స్ అందరూ కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది 3:25 PM నుంచి 3:40 PM వరకు.
3:40 PM నుంచి 4 PM వరకు సెకండ్ క్లాస్ తెలుగుకు సంబంధించి నిపుణ్ లక్ష్య డిస్కస్ చేయవలసి ఉంటుంది. 3:40 PM నుంచి 4 PM వరకు తరల్ ఎండ్లైన్ టెస్ట్కు సంబంధించి థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ ఉపాధ్యాయులు సెషన్లో డిస్కస్ చేయవలసి ఉంటుంది. సింగిల్ టీచర్ ఉన్నట్లయితే వారు third, fourth, fifth class teach చేసేటువంటి వారి గ్రూప్లో కూర్చోవలసి ఉంటుంది. ఇక సెషన్ 4 4 PM నుంచి 5 PM వరకు 60 మినిట్స్ ఉంటుంది. ఈ సెషను తిరిగి కామన్ సెషన్గా చేశారు ఎస్జిటిస్కు. ఇందులో నెక్స్ట్ మంత్కు సంబంధించి అనగా ఏప్రిల్ మంత్కు సంబంధించి సిలబసు, SA2 ఏ విధంగా నిర్వహించాలి, వాటికి సంబంధించిన ఎవాల్యుయేషను, తర్వాత హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్కి సంబంధించి డిస్కషన్ 4 PM నుంచి 4:20 PM వరకు ఉంటుంది. ఆ తర్వాత ఎస్సీఈఆర్టీ వారు లింక్ ద్వారా పంపించేటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్కు సంబంధించి వీడియోస్ వాచ్ చేయవలసి ఉంటుంది. అలాగే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్కి సంబంధించి బెస్ట్ ప్రాక్టీసెస్కు సంబంధించిన వీడియోస్ 4:25 PM నుంచి 4:30 PM వరకు చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేసుకోవలసి ఉంటుంది. ఆ తర్వాత 4:30 PM నుంచి 4:45 PM వరకు హానరబుల్ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు ఇంటరాక్షన్ సెషన్ ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇక 4:45 PM నుంచి 4:55 PM వరకు పోస్ట్ ట్రైనింగ్ ఎవాల్యుయేషన్కు సంబంధించి లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఇందు ఫీడ్బ్యాక్లో 5 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, వాటిని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక క్లోజింగ్ రిమార్క్స్ ఎస్సీఈఆర్టీ వారి దగ్గర నుంచి కానీ లేదంటే క్లస్టర్ హెచ్ఎం గారు 4:55 PM నుంచి 5 PM వరకు క్లోజింగ్ రిమార్క్స్ ఇవ్వవలసి ఉంటుంది. ఇది ప్రైమరీ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించి అజెండా.